Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఎనిమిది జూన్ రెండు వేల ఇరవై ఐదు సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, టకటక చకచక. రెండు నిలువు, పగ పోటీ కక్ష. ఏడు అడ్డము, వాడుక భాషలో లకారం లక్ష. ఒకటి నిలువు, తెలుగులో సినిమా చలన చలనచిత్రం చలనచిత్రం. పద్నాలుగు అడ్డము, చిన్నపిల్ల పిల్లవాడు చిన్నారి. పద్దెనిమిది అడ్డము, రుబ్బేది తిరగబడింది పత్రం. రివర్స్గా రాయాలి, పత్రం. పదిహేను నిలువు, మోసపు ఎత్తుగడ సరిగా లేదు పన్నాగం. సరిగా లేదు అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. ప నాకు నావత్ ఆల్రెడీ వచ్చింది కాబట్టి ఇక్కడ గమ్. పదకొండు నిలువు, పువ్వు విరి. మూడు నిలువు, ఒక నది కావేరి. పదకొండు అడ్డము, కావలసినంత ఎక్కువ విరివి. ఎనిమిది అడ్డము, జీతం వేతనం. నాలుగు నిలువు, ప్రశాంతతకు ఒక యోగా మార్గం ధ్యానం. నాలుగు అడ్డము, ఆలోచన ధ్యాస.
తొమ్మిది నిలువు. తలక్రిందులైన కవిత్వం కవిత. క్రింది నుంచి పైకి రాయాలి, కవిత. పదహారు అడ్డము. జాలి కనికరం. పదమూడు నిలువు. అంగద తినాలనే కోరిక అంటే ఆకలి, ఆకలి. పదమూడు అడ్డము. పొంగు వ్యాధిని ఇలా పిలుస్తారు ఆటలమ్మ. పది నిలువు పదిహేడు నిలువు. పైకి చూసి అంటే క్రింది నుంచి పైకి రాయాలి, కని కని. ఇరవై అడ్డము. ప్రస్తుత యుగకాలం. ప్రస్తుత ప్రస్తుత కాలం అంటే కలికాలం, ఇక్కడ కలికాలం. పది నిలువు. వేళాకోళం చెదరిపోయింది అంటే వెటకారం అని. చెదరిపోయింది అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. ఆల్రెడీ ట రం కా వచ్చింది, మిగిలింది వే, వెటకారం. ఐదు అడ్డము. కుట్టి నెత్తురు తాగేది దోమ, దోమ. ఆరు నిలువు. బాగు చేయడం మరమ్మత్తు, మరమ్మత్తు. ఇరవై రెండు అడ్డము. డాష్ గరిటెడైనను చాలు గంగిగోవు పాలు గరిటెడైనను చాలు అని ఇక్కడ నాలుగు అక్షరాలను ఇచ్చారు కాబట్టి గంగిగోవు అని ఇక్కడ సరిపో సరిపోతుంది. గంగిగోవు, గంగిగోవు పాలు గరిటెడైనను చాలు. పంతొమ్మిది నిలువు. తలక్రిందులైన అల్లరి గోల. క్రింది నుంచి పైకి రాయాలి, గోల.
ఇరవై నాలుగు నిలువు, పైకొచ్చిన నాలుగో వంతు పావు, క్రింది నుంచి పైకి రాయాలి, పావు. ఇరవై మూడు నిలువు, చక్కిలి గిలి గిలిగింత, క్రింది నుంచి సారీ గిలిగింత స్ట్రైట్గానే రాయాలి, గిలిగింత. ముప్పై ఒకటి అడ్డము, దేవునికి నివేదన అచ్చ తెలుగులో, దేవునికి నివేదన అచ్చ తెలుగులో ఆరగింపు అని, ఆరగింపు. ముప్పై రెండు అడ్డము, ముప్పై రెండు నిలువు, కాపు రక్షణ. ముప్పై నాలుగు అడ్డము, సమర్థత దక్షత దక్షత. ముప్పై ఆరు అడ్డము, శూన్యం శూన్యమైన యుద్ధం, సారీ శూన్యం శూన్యమైన యుద్ధం అంటే యుద్ధం అంటే రణం, దాంట్లో శూన్యం శూన్యమైంది అన్నారు అంటే రణ అని వస్తుంది. సున్నా తీసేస్తే రణ, రణంలో శూన్యం తీసేస్తే రణ అని వస్తుంది. ఇరవై ఏడు నిలువు, మన్నన సౌజన్యం సరిగా లేదు అంటే ఆదరణ అని, సరిగా లేదు అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. ఆ ద రా వచ్చింది, మిగిలింది అన, ఆదరణ. ఇరవై ఎనిమిది అడ్డము, ముప్పై నిలువు చూద్దాము. ముప్పై నిలువు, రాత్రులందు కావలి కాయువాడు తలారి, తలారి. ఇరవై ఎనిమిది అడ్డము, తారల సముదాయపు వెలుగుదారి అంటే పాలపుంత, పాలపుంత. ముప్పై ఐదు అడ్డము, ముప్పై ఐదు అడ్డము, వార్తలను సేకరించి పంపేవాడు విలేఖరి, విలేఖరి. కొంతమంది మామూలుగా రాస్తారు, కొంతమంది ఒత్తుగా రాస్తారు. విలేఖరి. ఇరవై తొమ్మిది నిలువు అతి కొంచెం అంటే లవలేశం. అతి కొంచెం అంటే లవలేశం. ముప్పై ఐదు నిలువు పైకొచ్చిన అమ్మవారు దేవతాస్త్రీ దేవి అని క్రింది నుంచి పైకి రాయాలి, దేవి. ముప్పై ఏడు అడ్డము ఆజ్ఞ ఆదేశం. ముప్పై మూడు అడ్డము దొంగ ఒప్పందం లాలూచి. లాలూచి. ముప్పై ఎనిమిది అడ్డము భూతం పిల్లలకి ఇది చెప్పి భయపెడతారు, బూచి. బూచి. ఇరవై ఆరు నిలువు గాఢాంధకారం క్రింది నుంచి బహువచనంలో. బహువ గాఢాంధకారం అంటే చీకటి అని బహువచనంలో అన్నారు కాబట్టి చిమ్మ చీకట్లు అని వస్తుంది. చిమ్మ చీకట్లు,
కృష్ణ.
చిమ్మ చీకట్లు బహువచనంలో అన్నారు కాబట్టి. ఇరవై ఐదు అడ్డము దెబ్బ గుర్తులు అంటే ఘాట్లు అని, దెబ్బ గుర్తులు అంటే ఘాట్లు. ఇరవై ఒకటి నిలువు నూతిలో పడ్డ వస్తువులను తీసేది పైకొచ్చింది, గాలం. పైకొచ్చింది అన్నారు కాబట్టి క్రింది నుంచి పైకి రాయాలి, గాలం. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ సాక్షి ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం ఎనిమిది వందల ముప్పై ఐదు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.